సార్వత్రిక ఎన్నికలలో తుదిఘట్టమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ నెల నాలుగవ తేదీన ఆంధ్ర యూనివర్సిటీలో జరగనుందని, ఈ కార్యక్రమం ప్రశాంతంగా, సజావుగా జరిగేందుకు కృషి చేయాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ ఏ మల్లికార్జున రిటర్నింగ్ అధికారులను, పోలీస్ అధికారులను కోరారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసినట్లు కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఓట్ల లెక్కింపు ఏర్పాటు చేపట్టవలసిన చర్యలు, భద్రతా ఏర్పాట్లపై రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని పోలీస్ కమిషనర్ ఏ రవిశంకర్తో కలిసి కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపు సమయంలో రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులు చాలా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్ట్రాంగ్ రూమ్ నుంచి బ్యాలెట్ బాక్సులను పొందిన నాటి నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముగిసే వరకు అనుక్షణం అప్రమత్తంగా వ్యవహరించాలని తెలిపారు. ప్రతి విషయం కేంద్ర ఎన్నికల సంఘం మార్గనిర్దేశాలకు అనుగుణంగా ఉండాలని స్పష్టం చేశారు. ఓట్ల లెక్కింపు భద్రతలో భాగంగా పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ఒక ఏసీపీని నియమించినట్లు చెప్పారు. పోలీస్ అధికారులు ముందుగానే వారి నియోజకవర్గం ఓట్ల లెక్కింపు కేంద్రాలను పరిశీలించుకోవాలని సూచించారు. పార్లమెంట్ నియోజకవర్గంకు నూట నాలుగు టేబుళ్లు, శాసనసభ నియోజకవర్గాలకు తొంభై ఎనిమిది టేబుళ్లు సిద్ధం చేయడం జరిగిందని తెలిపారు.
మొత్తం అంతా దీనికి సంబంధించి కెమెరాలు ఇన్స్టాలేషన్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే మనకి స్ట్రాంగ్ రూమ్లో ఏవైతే నిక్షిప్తమైన ఈవీఎంస్ ఉన్నాయో వాటిని ఆ రోజు మనము అబ్జర్వరు, ఆర్ఓలు, ఏఆర్ఓలు, పొలిటికల్ పార్టీసు, అలాగే సిఏపిఎఫ్ ఎవరైతే మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రాపర్ వీడియోగ్రఫీ చేసుకొని ఏవైతే మనకి సీల్ చేసిన లాక్స్ ఉన్నాయో అవన్నీ ఓపెన్ చేసుకొని then మనకు ఆ ఈవీఎంస్ను మళ్ళీ అక్కడ నుంచి మనము ఆ టోటల్ వీడియోగ్రఫీ, అలాగే ఆ కారిడార్లో టోటల్ కూడా మన కెమెరాలు అన్నీ ఉంటాయండి. సో వాటి సమక్షంలోనే మనము కౌంటింగ్ హాల్కి తీసుకోవడం తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మీరు గమనిస్తే దీనికి కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించి మనము ఫామ్ ఎయిటీన్లో ఆల్రెడీ మనము నిన్న ఈవినింగ్ కల్లా క్యాండిడేట్ దగ్గర నుంచి మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో రెండు కాపీలండి. అలాగే మనకు వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ ఏజెంట్లు ఆరు.
ఉంటే అవి మాత్రమే లోపల అలౌ చేస్తారండి. No electrical gadgets are allowed. Similarly watches అన్ని కూడా they cannot carry internet enabled watches. ఎక్కడైతే ఇంటర్నెట్ యాక్సెస్ ఉందో డిజిటల్ దీంట్లో they will not be allowed. Watches also they have to surrender it at the point of May first outer పెరిమీటర్లో point of entry ఏదైతే ఉందో అక్కడ. సో దయచేసి వీళ్ళందరికీ నేను కోరడం ఏం జరుగుతుంది that they should cooperate with the police with respect to the entry. Entry కాడ they must cooperate. They should not take the mobile phones or any video audio recording mechanism ఏమి లోపల అలౌడ్ కాదండి. పార్కింగ్ ప్లేసెస్ గురించి క్లారిటీ ఉంటుంది. Tomorrow we will be holding a press meet and giving all the all the clarifications.
సిమిలర్లీ ఇప్పుడు M C C code is in vogue అండి. ఎంసీసీ కోడ్ ఇప్పుడు అందరూ కూడా all the government servants are under deputation to Election Commission of India and M C C code, model code of conduct is in vogue, అమల్లో ఉంది కాబట్టి ఇప్పుడు కూడా till the results are announced and the Election Commission lifts the code, అప్పుడు దాకా అప్పుడు దాకా all the candidates, all everybody has to.